హాయ్ అందరికీ, నేను మీ సుభాష్ని. ఈరోజు వచ్చేసి చెక్కల రెసిపీ అండి. ఇవి సింపుల్గా ఎవరైనా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించిన కొలతలతో చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి సగ్గుబియ్యం కూడా ఏ విధంగా పొంగాయో. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చిన్న బౌల్ తీసుకొని కొంచెం పెసరపప్పు, కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం సగ్గుబియ్యం వేసుకున్నాను. ఇవి నానబెట్టుకోవడం కోసం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ పిండి కలుపుకోవడానికి ఈజీగా వెడల్పాటి దబర తీసేసుకొని సో జల్లించుకోండి పిండి ముందుగా. ఇక్కడ రైస్ ఫ్లోర్ అయితే నేను హాఫ్ కిలో వరకు తీసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం నీట్గా జల్లించుకోండి. డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉన్నా మొత్తం పోతాయి. సో ఈ విధంగా పూర్తిగా నేనైతే జల్లించుకున్నాను పిండిని. ఇక్కడ ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. 1.5 స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. సో ఇక్కడ నేను బటర్ కూడా 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇక్కడ బటర్ వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఇలా స్మూత్గా మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోండి. ఈ విధంగా ఒక్కసారి కనుక ఈ చెక్కలు ట్రై చేస్తే మీకు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి చెక్కలు. సో ఇక్కడ ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఇవైతే ఒక 2-3 మినిట్స్ నానిపోతే చాలండి. మొత్తం వేసేసుకొని మరొకసారి నీట్గా అయితే మొత్తం కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మనకి చూడండి పిండి అనేది ఎలా వచ్చిందో, కలర్ కూడా లైట్గా వాటర్ కూడా వేసేసుకొని ఈ విధంగా మొత్తం అయితే మిక్స్ చేసేసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా గట్టిగా అయితే కలుపుకోవాలి. అప్పుడే మనకి చెక్కలు చేసుకోవడానికి పిండి ఈజీగా రౌండ్గా అయితే వస్తుంది. సో ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే మీకు మెజర్మెంట్ రావాలి. సో ఇలా ఉండ అయితే రావాలి మనకి. సో ఫైనల్గా మనకి చపాతీ ముద్దలాగా వచ్చేసింది చూసారా. ఈ విధంగా అయితే కొంచెం కొంచెంగా పిండిని తడుపుకుంటూ కలిపి పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోండి. ఇక్కడ నేను 1 లీటర్ వరకు ఆయిల్ని వేసేసుకున్నాను. అప్పుడే చెక్కలు తొందరగా డీప్ ఫ్రై అయిపోతాయి. సో ఈ విధంగా అయితే వేసేసుకోండి. సో ముందుగా నానబెట్టి ఉంచుకున్న పిండిలో కొంచెం ఆయిల్ను పైన వేసుకుంటే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం వేసేసుకొని చిన్న చిన్న ఉండలుగా మనకి నచ్చిన సైజులో చెక్కలను అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మీడియం సైజులో అయితే ఉండలను చేసేసుకుంటున్నాను.
ఇలా ఈ విధంగా నేను ఉండలను అయితే చేసేసుకున్నాను. మిగతా ఉన్న పిండిని కూడా మొత్తం ఉండలైతే ఒకేసారి చేసుకోవడం వల్ల మనకి ఆయిల్ కాగినా సరే ఫాస్ట్గా అయిపోతాయి. ముందుగా ఇలా అయితే ఉండలు చేసి పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇటువంటి పీట అయితే పూరీ ప్లాస్క్ అంటే మార్కెట్లో ఇచ్చేస్తారండి. సో ఇటువంటిది కనుక మనం తెచ్చుకుంటే మనం ఎన్ని చెక్కలనైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కవర్ని అయితే కట్ చేసి ఈ విధంగా అయితే పెట్టేసుకొని 2 సైడ్స్ ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని ఇలా ముందుగా రౌండ్గా చేసుకున్నాం కదా పిండిని, అదైతే దీంట్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా వచ్చాయో మనకి చెక్కలు అనేవి. ఇక్కడ మరొకటి అయితే చూపిస్తున్నాను మీకోసం. ఇప్పుడైతే పైన వచ్చింది చూసారా, పైన వచ్చినా కింద వచ్చినా ఏం ప్రాబ్లం లేదండి, మనం నీట్గా తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను మొత్తం అయితే ముందుగానే చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కాగిందా లేదా అని కొంచెము పిండేసి టెస్ట్ చేస్తున్నాను. సో ఆయిల్ అయితే కాగిపోయింది. ముందుగా చేసి ఉంచుకున్నాం కదా, అవి మొత్తం దీంట్లో అయితే వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మంట అనేది హైలోనే పెట్టేయండి, త్వరగా ఉడికిపోతాయి. సో మరి ఒకసారి ఒక గరిటె తీసుకొని ఒకసారి నీట్గా అయితే రొటేట్ చేసేసుకోండి. ఈ విధంగా ఈవెన్గా కుక్ అయిపోతాయి చెక్కలు అనేవి. సో చెక్కలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారా, లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. సో ఈ టైంలో మనం స్ట్రైనర్ తీసుకొని నీట్గా అయితే ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకోండి. మనకి ఎంతో రుచికరమైన చెక్కలు అయితే వచ్చేసాయి చూడండి. మరొక వాయి కూడా వేసి చూపిస్తున్నాను మీకు. ఇలా ఈ విధంగా మరొకసారి కూడా వేసేసుకున్నాను నేను. ఇలా మొత్తం ముందుగా చెప్పినట్లే అదే విధంగా చేసేసుకోండి. సో మొత్తం ఉడికిపోయాయి. ఇవి కూడా నీట్గా తీసేసుకుందాం మనం స్ట్రైనర్లోకి, ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకుందాం. మనకి ఎంతో రుచికరమైన చెక్కలు రెడీ అయిపోయాయి చూసారా, ఎంతో క్రంచీగా టేస్టీగా ఉండే చెక్కలు 10 minutesలో అంటే రెడీ అయిపోతాయండి. మనం అనుకొని అప్పటికప్పుడు తినాలనిపిస్తే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా సగ్గుబియ్యం కూడా ఏ విధంగా పొంగాయో. సో ఫైనల్గా మనకి చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. సో మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you for watching.